సార్ లేరా?
లేరు.
అయ్యో, నన్ను రమ్మని చెప్పారే, ఒక డాక్యుమెంట్ విషయం గురించి మాట్లాడాలని.
ఆ, ఎవరు?
నా పేరు జయదేవ్, ఇక్కడ గుంటూరు స్టేషన్లో ఎస్ఐగా చేస్తున్నాను. సార్ లేరా?
ఆ, కొరియాకో సార్ ఇక్కడ లేరు, ఎక్కడికో బయటికి వెళ్ళారు. ఎప్పుడు వస్తారని?
లేదు, మీరు కొరియోకో సార్ అని అంటున్నప్పుడు మీరు సార్కి కావాల్సిన వాళ్ళు కాదా?
ఆ, నే నేను హనీ, సార్కి కావాల్సిన ఫ్రెండ్.
అయితే మీరెవరు? అయితే నేను ఇప్పటికి వస్తానని మీకు చెప్పలేదా?
లేదు.
అర్థం కాలేదా? ఏం చెప్పలేదా? గిఫ్ట్ అని చెప్పి సార్ మీకు పరిచయం చేయలేదా?
ఆ, ఆ, టక్కని చూడంగానే నాకు గుర్తులేదు.
సార్ గిఫ్ట్ అని చెప్పగానే ఇంత మంచి గిఫ్ట్ అనుకోలేదు.
ఏ
నేను గిఫ్ట్
ఆ,
నాకే, నేనే నేనే ఉన్నట్టుండి చూస్తే గుర్తుపట్టలేదా?
ఆ,
నేను ఈరోజు వస్తానని చెప్పాను.
ఆ, ఆ, నాకు ఇప్పుడే అర్థమైంది.
అర్థమైంది కదా?
ఆ, అర్థమైంది.
ఓకే ఓకే, సారీ అండి, ఒక చిన్న ఆశ అంతే.
పర్లేదు.
ఒక సంవత్సరంగా లేదు కదా, అందుకని ఆ ఆత్రం అంతే.
ఆ, నేను కూడా సారీ, కన్ఫర్మ్ చేసుకోవాలి కదా.
అవునవునవును, అది కావాలి కదా, అందుకోసమే మనం.
ఆ, పర్లేదు.
సారీ, ఏం అనుకోకండి. నేనే అంటున్నానంటే నా వైఫ్ని అక్కడ టెక్స్టైల్ షాప్లో ఉంచొచ్చాను.
ఓ
దానికి ముందే ఇదంతా చేయాలనుకున్నా, అందుకే అందుకే ఇలా.
పర్లేదు, కూర్చోండి.
లేకపోతే తికమత్యం ఉండి ఉండదు కదా. ట్రాఫిక్లో రావడం వల్ల బాగా లేట్ అయిపోయింది.